రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ లూలు సంస్థని తెర మీదకి తీసుకొచ్చారు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి పదమూడు ఎకరాల యాభై సెంట్లు ఆ భూమిని మొత్తాన్ని కూడా ఆ లూలు సంస్థకి ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి ycp ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. ఇప్పుడు తిరిగి తెలుగుదేశం jenasena bjp కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆగమేఘాల మీద ఈ పదమూడున్నర ఎకరాల భూమిని సుమారు రెండు వేల కోట్ల విలువ కలిగినటువంటి భూమి నగరం నడిబొడ్డులో ఉంది. ఆర్కే బీచ్ అనేటువంటి అత్యంత పర్యాటకులకి, విశాఖపట్నం ప్రజానీకం ఆహ్లాదానికి అది చాలా ముఖ్యమైనటువంటి ప్రాంతము. కొన్ని లక్షల మంది రోజు వెళ్ళి ఆ ప్రాంతంలో సముద్ర తీరాన్ని చూసుకొని ఆస్వాదించి రిలీఫ్ పొంది ఇళ్లకు వస్తూ ఉండేటటువంటి ప్రాంతం. అటువంటి ఆ భూమిని ఈరోజు లూలు సంస్థకి, షాపింగ్ కాంప్లెక్స్కి, పెద్ద పెద్ద స్టార్ హోటల్స్కి, ఐమాక్స్ థియేటర్లకి, క్యాబ్ ఇటువంటి వాటికి దానికి ఇవ్వటం అనేటువంటిది సిపిఎం పార్టీ కాదు, ఈ విశాఖపట్నం ప్రజలు ఏ ఒక్కరు కూడా అంగీకరించటం లేదు. ఇది అడ్డగోలుగా భూదోపిడీ తప్ప, లూలు సంస్థకి అడ్డగోలుగా భూముల్ని సమర్పించడం తప్ప విశాఖపట్నం ప్రజానీకానికి ఏమాత్రం ఉపయోగపడేటటువంటిది కాదు. మరి తెలుగుదేశం లూలు సంస్థ యాజమాన్యానికి మధ్య జరిగినటువంటి అక్రమ లావాదేవీలు ఏమిటో మాకు తెలియటం లేదు. ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? నగర శివార్లు ఇచ్చుకో ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో అటువంటి పెద్ద పెద్ద మల్టీనేషనల్ కార్పొరేషన్స్కి అటువంటి షాపింగ్ మాల్ బయట ఇవ్వండి. నగరంలో జనసమ్మర్దన పెంచేటటువంటిది సంపన్నుల యొక్క అవసరాల కోసం ఎందుకు చేయాల్సినటువంటి నేను అవసరం ఉంది. అదే ప్రాంతంలో ఒక సైన్స్ మ్యూజియం పెట్టండి, ఒక సైన్స్ పార్క్ పెట్టండి, చిల్డ్రన్స్కి సంబంధించినటువంటి అభ్యుదయకరమైనటువంటి వాళ్ళు సత్ప్రవర్తన కలగటానికి మంచి మంచి భావాలు ఆస్వాదించడానికి కలిగినటువంటిది చిల్డ్రన్స్ ఎరీనా ఒకటి పెట్టండి, ప్రభుత్వమే పెట్టమండి. మరి అటువంటి వాటికి అటువంటి భూములు అనేటువంటి వినియోగించాలి. కానీ ఆ విధంగా వినియోగించకుండా ఒక లూలు మాల్ సంస్థ యొక్క వాళ్ళ యొక్క లాభాల కోసం అనేటువంటిది చేయటం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది. ఇది అడ్డగోలు భూదోపిడీ తప్ప మరొకటి కాదనేటువంటి చెప్తున్నాను. అలాగే ఈ భూముల కేటాయింపు వ్యవహారము ఒప్పందము చూస్తే చాలా భయంకరంగా ఉంది. మరి ఆ భూమి రెండు వేల రెండు వేల కోట్ల రూపాయలు విలువ. మరి ఎంతకి ఇస్తారు ఇప్పుడు? యాభై లక్షలకే ఇస్తామని అంటున్నారు. ఎంత ఎంతకాలానికి ఇస్తారు? లీజుకి లీజుకి తొంభై తొమ్మిదేళ్లు పాటు ఇస్తారంట. కొనుగోలు కూడా కాకుండా యాభై లక్షలు కూడా అటువంటివి కూడా పక్కన పెట్టేసి ఈరోజు తొంభై తొమ్మిది లక్షలకి ఉచితంగా లీజుకి ఇచ్చేస్తున్నారు. ఎక్కడన్నా పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై మూడు ముప్పై మూడు సంవత్సరాలు అనేటువంటి ఇప్పుడు దాకా ఉంది. దాని ఏకంగా తొంభై తొమ్మిది సంవత్సరాలు పొడిగించారు. ఇంకేమి పోతూ ఉన్నారు? దానికి సంబంధించినటువంటి ల్యాండ్ బదలాయింపు ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉన్నాయి. ఆ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా మినహాయింపు ఇచ్చేశారు. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నూట యాభై కోట్ల రూపాయలు ఆ వచ్చేటటువంటి ఆదాయం నష్టపోతుంది. విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చేటటువంటి ముప్పై కోట్ల రూపాయలు ఆ విధంగా నష్టపోతుంది. అలాగే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ దాన్ని కూడా రద్దు చేస్తున్నారు. ఆ విధంగా మున్సిపల్ కార్పొరేషన్ మరొక యాభై కోట్ల రూపాయలు నష్టం వాటిల్లబోతూ ఉన్నది. అలాగే ఈ ఈ ప్రభుత్వం ఆ లూలు సంస్థకు అనేకమైనటువంటి రాయితీలు కూడా ఇవ్వబోతున్నట్లు తెలుస్తున్నది. వాటిలో ఏమిటి, విద్యుత్ అనేటువంటిది చాలా చౌకగా నాము తక్కువ రేటుకి ఒక యూనిట్ రూపాయికి ఇవ్వాలనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నట్లు మాకు తెలుస్తూ ఉన్నది.
Don't forget to like, subscribe and share the videos.